ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మ‌హాకుంభ‌మేళాలో పెద్ద ప్రమాదం జరిగింది. నేడు మౌని అమావాస్య. ఈరోజు సంగం దగ్గర స్నానం చేసేందుకు లక్షలాది మంది భక్తులు గుమిగూడారు. ఈ సమయంలో సంగం దగ్గర అకస్మాత్తుగా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 17 మందికి పైగా మరణించారు. ఇప్పటివరకు 17 మంది మరణించినట్టు అధికారులు ధృవీకరించారు. ఈ సంఘటన కారణంగా సంగం దగ్గర గందరగోళ వాతావరణం నెలకొంది. ఈ సంఘటన జరిగిన వెంటనే డజన్ల కొద్దీ అంబులెన్సులు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. చనిపోయిన భక్తుల మృతదేహాలను అక్కడి నుంచి తరలించారు అధికారులు. గాయపడిన భక్తులను అక్కడే నిర్మించిన కేంద్ర ఆసుపత్రిలో చేర్చారు. జాతర నుంచి అనేక అంబులెన్సులు మృతదేహాలను మోసుకువెళ్లి నగరం వైపు కదులుతూ ఉన్నాయి. ఇప్పటివరకు ఫెయిర్ అడ్మినిస్ట్రేషన్ 17 మంది మరణాన్ని నిర్ధారించింది. కానీ ప్రత్యక్ష సాక్షులు, భక్తులు ఇంకా ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారని కూడా చెబుతూ ఉన్నారు. అక్కడంతా కూడా తీవ్ర విషాదం నెలకొంది. అందరూ కూడా చాలా బాధలో ఉన్నారు. మౌని అమావాస్య సందర్భంగా మంగళవారం ఉదయం నుంచే మ‌హాకుంభ‌మేళా దగ్గర భారీ సంఖ్యలో భక్తులు గుమిగూడారు. భారీ జనసమూహం చాలా చోట్ల భారీ గేట్లు కూడా బద్దలుకొట్టింది. రాత్రి స్నానం ప్రారంభమైన తర్వాత సంగం దగ్గర జనసమూహం పెరిగింది. సంగం ఒడ్డున చుట్టుపక్కల లక్షలాది భక్తులు గుమిగూడారు. కొంతమంది భక్తులు అఖారా కోసం నిర్మించిన భారీ గేట్లను కూడా బద్దలు కొట్టడానికి ప్రయత్నించారు. ఎవరికి స్థలం దొరికితే వారు అక్కడికి వెళ్లారు. అర్ధరాత్రి తర్వాత స్నానం చేసే వారి గుంపు సంగం బ్యాంకు దగ్గర ఆగిపోయారు. దీని కారణంగా పరిస్థితి మరింత దిగజారింది. తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో పరిస్థితి అదుపు తప్పింది. ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. వేలాది మంది భక్తులు అక్కడ ఉన్నారు. అక్కడికక్కడే పరిగెడుతున్న జనంలో కింద పడిన వారు పైకి లేవలేకపోయారు. పారిపోవడానికి ప్రయత్నించిన వారు కూడా కాళ్ళ కింద నలిగిపోయారు. పిల్లర్ నెంబర్ 157 సమీపంలో ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఈ సమాచారం ఫెయిర్ కంట్రోల్ రూమ్కు, పోలీస్ కంట్రోల్ రూమ్కు చేరగానే అక్కడ కలకలం రేగింది. వెంటనే పారామిలిటరీ దళాలు అంబులెన్స్లను వివిధ ప్రాంతాల నుంచి సంగం వైపు పంపించారు. దీని తర్వాత భక్తులందరినీ అంబులెన్స్లో తీసుకువచ్చారు. సెంట్రల్ హాస్పిటల్లో చాలామంది నేలపై పడి ఉన్నారు. వారు మరణించారని ఆసుపత్రి ఉద్యోగి కూడా ఒకరు తెలియజేశారు. తొక్కిసలాట సంఘటన తర్వాత యాత్రికులందరూ సంగం వైపు రావడానికి ప్రయత్నించవద్దని సూచించారు. ఇతర ఘాట్లలో స్నానం చేసి వెంటనే గమ్యస్థానాలకు వెళ్ళిపోవాలని అక్కడ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. భక్తులు తమ పిల్లలను భుజాలపై మోసుకు వెళ్లాలని, ఎవరిని నడిపించవద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరిని కూడా నెట్టకూడవద్దని, పరిగెత్తవద్దని, తొక్కిసలాట్లకు కారణం కావద్దని కూడా చెప్తూ ఉన్నారు మైక్లో. ఇక ఎవరిని కూడా నెట్టకూడద్దంటూ మైక్ ద్వారా పదే పదే ప్రకటిస్తూ ఉన్నారు అక్కడ వందలాది మంది అధికారులు. నెమ్మదిగా వెళ్ళండి, ప్రజలకు సహాయం చేయడానికి Mahakumbh Mela control room number 1920 ఏర్పాటు చేశామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ తొక్కిసలాట్లో 17 మంది ప్రాణాలు కోల్పోవడంతో చాలా తీవ్ర విషాదంలో ఉన్నారు అందరూ కూడా.